Chintal నూట ఇరవై ఎనిమిది డివిజన్ ఐడిపిఎల్లోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్ నందు నిర్వహించిన సైన్స్ ఎక్స్పో కార్యక్రమానికి B R S party whip M L A K P Vivekanand ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలనతో సైన్స్ ఎక్స్పోను ప్రారంభించారు. ఈ సందర్భంగా B R S party whip M L A K P Vivekananda మాట్లాడుతూ వైజ్ఞానిక ప్రదర్శనలు పిల్లల్లోని మేధస్సును మరింత పెంచుతాయని అన్నారు. పిల్లల్లో మేధాశక్తిని వెలికితీసేలా తల్లిదండ్రులు కృషి చేస్తే వారి భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందన్నారు.
Sri Sri T Member of Legislative Assembly, Quthbullapur constituency. We welcome you, sir. Mister Victor. Thank you, children. With by cutting the ribbon. Can we clap our hands while our chief guest cutting the ribbon and open up the ceremony of Science Day? Which is civil engineer by profession and politician by occupation. We welcome you, sir. Him. Thank you, sir. Thank you for coming over here. M L A of Quthbullapur constituency. Welcome, sir. Now we have a welcome song. May I request all the parents?
Rock, sir. Chintal Sri Chaitanya is going to rock in future. Thank you, sir.
Sri Chaitanya students, your words really inspires a lot, sir. Thank you so much.
సెంటర్లోకి రావద్దు madam.
May I request?
నాకు పెట్టే.
Let's all clap our hands while we are doing, while we are honoring our chief guest, Shri K P Vivekananda Gaur, M L A sir of Quthbullapur constituency. Shall we all continually clap our hands?
ప్రోగ్రామ్కి ఇక్కడ విచ్చేసినటువంటి Sri Chaitanya school Kukatpally regional incharge madam Padmaja గారికి, ఈరోజు సైన్స్ ఎక్స్పో ప్రోగ్రామ్కి ఈ కార్యక్రమానికి పి- పిల్లలందరూ కూడా, విద్యార్థి విద్యార్థులందరూ కూడా ఎంతో ఉత్సాహంతో మరి ఎంతో కుతూహలంతో తమ ఒక నైపుణ్యాన్ని తెలియజేయడానికి మంచి ప్రాజెక్ట్స్ ఎక్స్పెరిమెంట్ చేసి అందరికి వివరించడానికి చేసే ప్రయత్నాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. మరి యొక్క ఇలాంటి సైన్స్ ఎక్స్పోస్ ద్వారా మీరు అపార్ట్ ఫ్రమ్ థియరీ థియరీస్ చేసిన తర్వాత ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా మీకు గెయిన్ అవడానికి మంచి ఒక అవకాశం ఇది. కాబట్టి మీరు ఒకవేళ పార్టిసిపేట్ చేసి మీరు ఎక్స్పెరిమెంట్ చేసినా వెల్ అండ్ గుడ్. ఒకవేళ ఎక్స్పె ప్రాజెక్ట్ ని కూడా చూసి, ప్రతి ఒక్క ఐటమ్ ని చూసి, ప్రతి ఒక్క ఎక్స్పెరిమెంట్ ని చూసి, వారు చేసినటువంటి ఆ ఒక ప్రాజెక్ట్ తెలుసుకొని, దాని యొక్క లక్ష్యాన్ని ఏమిటి గోల్ తెలుసుకొని, ఆ ఏ ప్రిన్సిపల్ తోని, అంటే ఏ సిద్ధాంతంతో, ఏ ప్రిన్సిపల్ తోని వర్క్ వర్క్ అది నడుస్తుందో, అది వర్కౌట్ అవుతుందో తెలియజేసుకు తెలియజేసుకు తెలుసుకుంటే మీకు థియరిటికల్ నాలెడ్జ్ తో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా మరి సంపాదించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి సైన్స్ ఎక్స్పోలు మరి కంటిన్యూస్ గా నిర్వహించినప్పుడు దాంట్లో యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసి, ఒకవేళ మీరు ప్రాజెక్ట్ చేసే అవకాశం రాకుండా ప్రతి ఒక్కటి చూసి నేర్చుకున్నట్టయితే మీకు చాలా అంటే చాలా ఒక కాన్ఫిడెన్స్ మీలో పెరగడానికి అవకాశం ఉంటుందని చెప్పి మనవి చేసుకుంటూ, శ్రీ చైతన్య స్కూల్స్ అంటే ఒక మంచి ప్రసిద్ధిగాంచినటువంటి స్కూల్స్. మీరందరూ కూడా చదువుతున్నందుకు కూడా మీరు ఎంతో అదృష్టవంతులు. Right from the lower classes నుంచే మీకు ప్రాక్టికల్ నాలెడ్జ్ కానివ్వండి, బేసిక్స్ సాధించడానికి చాలా దోహదపడుతున్నాయి శ్రీ చైతన్య స్కూల్స్ అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మీ పిల్లలందరూ కూడా నేను ఎక్కువ చెప్పవసరం లేదు. మీ అందరూ కూడా ప్రాక్టికల్ గా మీరు చదువుతున్నటువంటి మీకు సిలబస్ కానీ మీ సబ్జెక్ట్ నాలెడ్జ్ తో పాటు జనరల్ నాలెడ్జ్ కూడా మీరు తెలుసుకోవడానికి, చదవడానికి, జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటూ, జనరల్ నాలెడ్జ్ అంటే జనరల్ గా మరి బుక్స్ చదివినట్టయితే మీకు ప్రాక్టికల్ నాలెడ్జ్ తో పాటు జనరల్ నాలెడ్జ్ తో పాటు మనకి పర్సనాలిటీ, మన సొంతంగా మన యొక్క వ్యక్తిత్వ వికాసం అంటే మనము మన.